హాయ్ అండి, నమస్తే. నేనైతే ఈరోజు ములక్కాయ టమాటా కర్రీ చేయటం కోసం అయితే నేను ముందుగా హాఫ్ కేజీ వరకు ఇలా టమాటాలు తీసుకున్నానండి. ములక్కాయలను కూడా ఇలా పీల్ తీసి నీట్గా క్లీన్ చేసి కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కళాయి పెట్టుకుని ఇందులో అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే పచ్చిమిర్చిని వేస్తున్నాను. అందులో పోపు పోపు గింజలు కూడా వేసుకొని ఇలా ఆనియన్స్ని కూడా వేసుకొని కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని అయితే తాలింపుని ఒకసారి అయితే ఇలా తిప్పుకొని కొంచెం చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలండి. ఇంకా తాలింపులో ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత అయితే ఇందులోకి అయితే నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలను అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ములక్కాయ ముక్కలు తాలింపులో మొత్తం ఇలా మగ్గిపోవాలండి. ఇక నెక్స్ట్ ములక్కాయ ముక్కలు తాలింపులో వేసిన తర్వాత అయితే కొంచెం రుచికి సరిపోనైతే ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి మొత్తాన్ని అయితే ఒకసారి ఇలా తిప్పుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని తిప్పుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. నెక్స్ట్ అయితే ఇక నేను ఇందులోకి అయితే మిల్ మేకర్లను తీసుకుంటున్నానండి కర్రీలో వేయడం కోసం. అయితే ముందుగా వేడి నీళ్ళల్లో అయితే కాగబెట్టుకొని వేడి నీళ్ళు పోసి ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిల్ మేకర్లను కూడా ఇలా తాలింపులో అయితే వేసుకోవాలి.
తాలింపులో వేసిన తర్వాత నెక్స్ట్ అయితే గంట పెట్టుకుని మొత్తాన్ని అయితే ఒకసారి ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత అయితే మూత పెట్టుకుని ఇంకొక టెన్ మినిట్స్ వరకు అయితే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇప్పుడైతే ములక్కాయ ముక్కలు ఇలా ఉడికిపోయాయి కాబట్టి ఇందులోకి అయితే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తాన్ని అయితే ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ములక్కాయ ముక్కలు మాడిపోకుండా అయితే టమాటాలు వేసుకోవటం వల్ల జ్యూసీ వస్తుంది కాబట్టి ఇలా టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే టమాటా ముక్కల్లోకి కారం కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత అయితే నేను ఇలా కొత్తిమీరను కూడా పైనుంచి అయితే వేసుకున్నానండి. కర్రీ మొత్తం ఆల్మోస్ట్ దగ్గర పడింది కాబట్టి ఇలా కర్రీ మొత్తాన్ని ఒకసారి అయితే తిప్పుకొని కొంచెం మసాలాని అయితే యాడ్ చేసుకోవాలండి. మసాలా వేసిన తర్వాత కర్రీని అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత దించేసుకోవడమేనండి. ఇలా మొత్తం అయితే కర్రీ అయిపోయిన తర్వాత నేనైతే ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.